సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో స్వతంత్ర టీవీ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి ఆవిష్కరించారు. అనంతరం మంత్రి స్వతంత్ర న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో, మంత్రి గారి క్యాంప్ ఆఫీసులో ఉన్నాం. స్వతంత్ర ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్ వినియోగదారులకు, యాజమాన్యానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వతంత్ర ఏదైతే ఛానల్ మన ప్రాంతంలో ప్రతి సమస్యను నిష్పక్షపాతంగా సమస్యలకు వెలికి తీసి వాటి పరిష్కారానికి కూడా ప్రయత్నం చేస్తుంది అని మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. ముఖ్యంగా సిద్దిపేట జిల్లా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ టీవీ మనం అంతా చూసి ఆ టీవీని కూడా మన సబ్స్క్రైబ్ కావాలని దీన్ని కూడా.
ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారానికి స్వతంత్ర టీవీ కృషి చేస్తుందని గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి అన్నారు. దినదిన ఛానల్ వృద్ధి చెందాలని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలవాలని కోరారు. ఈ నేపథ్యంలోనే ఆయన సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా స్వతంత్ర ప్రతినిధి మల్లారెడ్డి, కెమెరామెన్ మహేష్ పాల్గొన్నారు.